హాయ్ అండి, నమస్తే, welcome to ideas khazana. ఈ ఎండలకి పని ఎక్కువసేపు చేయలేము, అలాగే ఈ ఎండ వేడిని తట్టుకోలేము. ఈ సీజన్కి తగినట్లుగా కొన్ని బెస్ట్ సమ్మర్ టిప్స్ని షేర్ చేస్తున్నాను అనమాట. Tip number one, ice tray ఏంటంటే ఒక్కొక్కసారి బాగా స్టిక్ అయిపోతూ ఉంటుందన్నమాట. మనం గ్లాస్లో కానీ గిన్నెల్లో కానీ వాటర్ వేసుకుని కూడా పెట్టుకుంటూ ఉంటాం కదండి ఎక్కువ ఐస్ కావాల్సినప్పుడు. ఇవి స్టిక్ అయిపోకుండా ఈజీగా తీసుకోవడం కోసం అడుగు భాగంలో ముందుగా కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసినట్లయితే అస్సలు స్టిక్ అవ్వకుండా చక్కగా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఏదైనా కుక్ చేసుకునే ఐటమ్స్ కూడా మనం ఫ్రీజర్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ టూ, గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు వరకు షుగర్ని వేసుకుంటున్నానండి. అదే కప్పుతో వాటర్ని కూడా ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకుని గ్యాస్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు. జస్ట్ ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ డ్రాప్స్ లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకున్నట్లయితే క్రిస్టలైజ్డ్గా అవ్వకుండా మనకి ఆ పాకం అనేది బాగుంటుందన్నమాట. ఈ పాకాన్ని చక్కగా ఒక బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే గెస్ట్లు ఎవరైనా వచ్చినా లేదంటే పిల్లలకి ఏదైనా మన జ్యూసెస్ కానీ డ్రింక్స్ కానీ కలిపినప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చక్కగా గ్లాస్లో వాటర్ వేసుకుని ఈ పాకాన్ని కొద్దిగా యాడ్ చేసుకున్నట్లయితే సరిపోతుందండి. జస్ట్ వన్ మినిట్లో మనకి డ్రింక్ అనేది రెడీ అయిపోతుంది. ఈ పాకాన్ని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ త్రీ, సమ్మర్లో నిమ్మకాయలు కూడా గట్టిగా అయిపోవడం, తొందరగా పాడైపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదండి. చక్కగా ఈ టిప్ని ఫాలో అయితే ఎక్కువ రోజులు మనకి స్టోర్ ఉంటుందన్నమాట, పాడైపోకుండా ఉంటుంది. నిమ్మకాయల్ని రసం తీసుకుని గింజల్ని సెపరేట్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే పుదీనా ఆకుని కూడా తీసుకుంటున్నానండి. ఇది కుండీలో కొద్దిగా వేసానమాట, చాలా చక్కగా వచ్చింది. ఈ పుదీనా ఆకుల్ని కూడా కొద్దిగా తీసుకుని వాటర్ తోటి వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా తీసుకున్న నిమ్మరసం అలాగే ఐస్ ట్రే తీసుకుని ఈ ఐస్ ట్రేలో కొద్ది కొద్దిగా ఈ నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. మొత్తం కూడా వేసుకున్న తర్వాత పుదీనా లీవ్స్ని కూడా కొన్నిట్లో వేసుకుంటున్నాను అనమాట. అందరికీ పుదీనా ఫ్లేవర్ అనేది, ఆ స్మెల్ అనేది ఇష్టం ఉండదు కాబట్టి ఇలా కొద్దిగా కొన్నిట్లో వేసుకుంటున్నాను, మరి కొన్నిట్లో వేసుకోవట్లేదండి. దీన్ని ఫ్రీజ్ చేసుకుని ఐస్ క్యూబ్స్ చేసుకుంటున్నాను అనమాట. ఈ క్యూబ్స్ మొత్తం రెడీ అయిన తర్వాత వీటిని రిమూవ్ చేసుకుని సెపరేట్గా నేను ఒక బాటిల్లో వేసుకుంటున్నానండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ మనం చక్కగా చేసుకుని బాటిల్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా చక్కగా వాడుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. అలాగే నిమ్మరసం కూడా మనకి పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా గ్లాస్లో కొద్దిగా క్యూబ్స్ని యాడ్ చేసుకుని తర్వాత వాటర్ని వేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్ కావాలనుకుంటే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. స్వీట్గా తాగాలనుకున్న వాళ్ళు పంచదార పాకం రెడీ చేసుకుంటే దాన్ని కానీ లేదంటే కొద్దిగా షుగర్ని కానీ యాడ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. టిప్ నెంబర్ ఫోర్, జవ్వాదు పౌడర్ని తీసుకున్నానండి. ఇది ఇరవై ఐదు రూపాయలు అనమాట.
అయితే ఇది చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు, పూజలకు యూజ్ చేసుకోవచ్చు, అలాగే ఈ సమ్మర్లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ నేను జవ్వాది పౌడర్ రీయూజ్ ideas ని షేర్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇది ఒక చిటికెడు తీసుకుని మన స్నానం చేసే బకెట్లో వేసుకున్నట్లయితే, ఈ వాటర్ తోటి స్నానం చేసినట్లయితే మనకి బాడీ మొత్తం కూడా మంచి సువాసన వస్తుంది, చెమట స్మెల్ లేకుండా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ ఫైవ్, అల్లము అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటిని కూడా కొద్ది కొద్దిగా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని రోటిలో కానీ లేదంటే మిక్సీ జార్లో కానీ వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అల్లం దంచినప్పుడు మనకి మీద చింది కళ్ళ మీద అది పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను ఇలా పెట్టుకుని చేస్తూ ఉంటానన్నమాట. ఇది ఆల్రెడీ షేర్ చేశాను ఈ టిప్ని. దీంట్లోనే కొద్దిగా ఉప్పును కూడా వేసుకుని మెత్తగా దంచుకున్న తర్వాత దీనిని ఒక బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఈ బాక్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. సమ్మర్లో ఎక్కువ మజ్జిగ తాగుతూ ఉంటాము, అలాగే ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనం కల్పిస్తూ ఉంటాం కదండి. అలాంటిటప్పుడు కూడా చాలా టేస్టీ అయిన బటర్ మిల్క్ని మనం సర్వ్ చేయొచ్చండి. ఒక గ్లాసు మజ్జిగలో నేను వీడియోలో చూపించిన క్వాంటిటీ కలుపుకుంటే సరిపోతుందండి. అలాగే కావాలంటే నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ సిక్స్, గట్టిపడిన నిమ్మకాయల్ని మనం మృదువుగా చేసుకోవాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. అరచేతితోటి గట్టిగా మనం ప్రెస్ చేస్తూ నలిపినట్లుగా చేసినామంటే మెత్తపడుతుందన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వలన ఏంటంటే రసం కూడా బాగా వస్తుందండి. వీడియోలో చూసినట్లయితే నలిపిన నిమ్మకాయ చాలా మెత్తగా ఉంటుంది. అలాగే మిగిలిన నిమ్మకాయలు చూసారు కదా ఎంత గట్టిగా ఉన్నాయో. డైరెక్ట్గా మనం నలపకుండా నిమ్మకాయని కట్ చేసి రసం తీసామంటే అంత రసం అనేది రాదనమాట. చక్కగా ఈ విధంగా మెత్తగా చేసుకున్న నిమ్మకాయలోంచి చాలా రసం అనేది వస్తుందండి. మనకి నిమ్మకాయ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ సమ్మర్లో నిమ్మకాయలు చాలా కాస్ట్లీ కాబట్టి రసం అనేది వేస్ట్ కాకుండా ఇలా చేసుకోవచ్చు. టిప్ నెంబర్ సెవెన్, జవ్వాది పౌడర్ని ఒక చిటికెడు తీసుకుంటున్నానండి. ఇది అరచేతిలో కొద్దిగా వేసుకుని అలాగే ఒక టూ త్రీ డ్రాప్స్ వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కాటన్ తోటి దీన్ని మొత్తం అంతా కూడా మనం అద్దుకోవాలన్నమాట. దీనిని అండర్ ఆర్మ్స్ దగ్గర అలాగే బాడీకి చక్కగా కొద్ది కొద్దిగా అప్లై చేసుకున్నామంటే మంచి సువాసన అనేది వస్తుందండి. నేచురల్ ఫ్రేగ్రెన్స్ అనమాట. డియోడ్రెంట్స్ అలాంటివి కెమికల్ ప్రొడక్ట్స్ డైలీ వాడే కంటే ఇలాంటివి వాడుకోవడం చాలా మంచిదనమాట. మార్నింగ్ స్నానం చేసిన తర్వాత రాసుకున్నట్లయితే చక్కగా డే మొత్తం కూడా ఈ ఫ్రేగ్రెన్స్ అనేది ఉంటుందండి. ఈ tips కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Please support me. Thank you for watching.